హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా అలాగే చాలా బాగుండాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఇంకా సెలవుకి వెళ్ళి ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే హెల్త్ పూర్తిగా పాడైపోయింది ఫ్రెండ్స్. అందుకని ఇంకా వీడియోస్ పెట్టలేకపోయాను అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా క్లీనింగ్ చేసుకునేసరికి తలపానం తోకైతే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే నేను వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఇంకా మా అబ్బాయి బాయ్ బాయ్.
ఇంకా వచ్చే ముందు ఇంటి దగ్గర అనమాట ఫ్రెండ్స్ చపాతీ చేస్తున్నాను. ఇంకా మాది వచ్చేసి చిన్న ఇల్లు అనమాట. అమ్మమ్మ దగ్గర అమ్మమ్మ ఉంటుందన్నమాట దాంట్లో. ఇంకా మేము సెలవుకి వెళ్ళిన ప్రతిసారి అమ్మమ్మ దగ్గరే సెలవు అయిపించుకొని వచ్చేస్తామన్నమాట. ఇంకా చిన్నది ఒక రూమ్ అనమాట. నేను వీడియో తీద్దామనుకున్నాను కానీ వీలు అవ్వలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న రూమ్ అనమాట. ఇంకా అందులోనే అడ్జస్ట్ అయ్యి ఉంటున్నాము. ఇంకా అమ్మమ్మ ఒకతే కదా, ఇంకా ప్రజెంట్ మనం 1 మంతే అని అలా వదిలేసామన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా రెడీ అయ్యి మేము గిద్దలూరు వచ్చామన్నమాట. అది గిద్దలూరు స్టేషను. మేము రావాలంటే గిద్దలూరు రావాలి. ఇంకా అది గిద్దలూరు స్టేషన్ అనమాట. ఇంకా మాకు 9ంటికి ట్రైను. ఇంకా 9ంటికి అనేసరికి ట్రైన్ లేట్ అవ్వటం వల్ల కొద్దిసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది అక్కడ. ఇదేనండి మాకు గిద్దలూరు టౌన్ అనమాట. ఇంకా మేము ఎక్కగానే అసలు హెల్త్ అనేది నాకు బాగోలేదు. హెల్త్ బాగోకపోవడం వల్ల ఇంకా మనము మిస్ చేయడానికి ఉండదు కదా, అలాగే వచ్చేసామన్నమాట. ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే వచ్చాను ట్రైన్లో. ఇంకా మా వారైతే పిల్లలకి భోజనం పెడుతున్నారు. భోజనము ఇంకా 3 డేస్ కొని తినాలంటే అసలు ఇక అయ్యే పరిస్థితి కాదండి. ఆ ప్లేట్ వచ్చేసరికి 120యో 150యో చెప్పారు మా వారు. ఇంకా పిల్లలు చపాతీ తినలేరు కదా, ఇంకా అందుకని చెప్పేసి చెరొక ప్లేట్ తీసుకొని పిల్లలకి పెడుతున్నారు. ఫుల్ వర్షం పడుతుందండి మేము వచ్చేటప్పుడు.
బాగుంటుంది.
ఇంకా ఫుల్ బయట చూడండి, ఫుల్ వర్షం పడుతుంది.
ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో ఏగేయడం అంటే చాలా కష్టము. నేను ఒక్కదాన్నే కాదండి, అందరి మదర్స్ కూడా ఇంతే. సైలెంట్గా ఉండమంటే ఉండరు, ఒక చోట ఉండరు అసలుకి. ఎప్పుడు స్కూల్ ఓపెన్ చేస్తారా అన్న ఇదైతే వచ్చేస్తుంది ఫస్ట్. మన సైడ్లో కాదు, మన సైడ్ ఆల్మోస్ట్ స్కూల్స్ అనేటివి ఓపెన్ అయిపోయాయి. ఇక్కడ లేదండి, ఇంకా జూలై 4th నుంచి ఓపెన్ అవుతాయి. ఇంకా పిల్లలతో మామూలుగా లేదు మా అగసాట్లు. చూడండి, ఒక చోట ఉండడు, ఆడుకుంటూనే ఉంటాడు. 24 గంటలు ఆటలేనండి మా అబ్బాయికి అయితే. అసలు చదువుకోరా అని అంటే అయ్యో అసలుకి ఏమీ లేదండి.
నేనైతే ఇంకా మధ్యాహ్నానికి దొండకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దొండకాయలు అయితే ఇంకా కట్ చేసుకొని ఇంకా పోపు అయితే పెట్టానన్నమాట. ఇంకా పోపు ఇంకా వేసి అంటే సింపుల్గా చేశానన్నమాట. ఇంకా మధ్యాహ్నానికే కదా, మళ్ళీ మనము రాత్రికి ఎలాగో చేసుకోవాలి. ఇంకా ఉప్పు పసుపు వేసేసి అవి మంచిగా మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసేస్తున్నానండి. అవి మంచిగా కలయబెట్టుకొని మంచిగా మగ్గాలన్నమాట. ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది దొండకాయ ఇష్టపడరు. అది ముందు ఆ జిగురు అంతా పోయిన తర్వాత లైట్గా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ టమాటా అది వేసి కారం అది వేసి మగ్గించిన తర్వాత చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేను మధ్యాహ్నానికి వంట కూడా అయిపోయిందనమాట. ఇంకా హస్బెండ్ వస్తారు, ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అన్నము ఇంకా కర్రీ అయితే చేశాను. ఇంకా పక్కనే పెరుగు ఉంది, ఇంకా మధ్యాహ్నానికి సరిపోయిద్ది. సింపుల్ అండి. చూడండి మా కిచెను ఏ విధంగా తయారైందంటే ఆ విధంగా తయారైందనమాట. సెలవుకి 1 మంతేనండి వెళ్ళింది. 1 మంత్ వెళ్ళొచ్చేసరికి చూడండి పెయింట్ అంతా రాలిపోయింది, అంతా మంచిగా గాలి దుమ్మంతా పట్టేసి చాలా గలీజ్ అయిపోయిందనమాట. ఇదంతా మంచిగా చేసుకునేసరికి అసలే హెల్త్ బాగాలేదు, చాలా బాధ అనిపించేసింది. ఏంటంటే ఇవి ఇంతకుముందు క్వార్టర్స్ అంటే పాత క్వార్టర్స్ అవ్వడం వల్ల ఇలా వచ్చేసిందనమాట మొత్తము ఇంటికైతే. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను. ఇంకా రైస్ దొండకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా పెరుగు ఉంది, సరిపోయిద్ది. ఇంకా ఇప్పటికే కదా, మళ్ళీ ఈవినింగ్కి చేయాలన్నమాట. చూడండి అంతా పెచ్చులు పెచ్చుల్లాగా రాలిపోతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. Bye bye.
ఇంకా అలా ఉండేసరికి ఇంకా మా వారు కూడా డ్యూటీ నుంచి అయితే వచ్చారు. చూడండి మా వారు ఎలా అయిపోయారో, పాపం చాలా సన్నగా అయిపోయారు, అందులో బ్లాక్ అయిపోయారు. ఇంకా మధ్యాహ్నం 2ంటికి వస్తారు కదా డ్యూటీ నుంచి. ఇంకా పిల్లలైతే ఇంకా వాళ్ళ డాడీ రాగానే అలా నాకైతే చుక్కలు చూపిస్తారు. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత అలా కొద్దిగా అల్లరి తగ్గిస్తారని అనిపించింది. నాకైతే చుక్కలు చూపిస్తారు ఉదయం నుంచి. ఆ కాలంలో 10 మంది పిల్లలు 5 మంది కన్నామంటారు, కానీ ఈ కాలంలో ఇద్దరిని పెంచడానికి తలపానం తోక్కొచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా అంతేనా, మాకేనా ఈ పరిస్థితి? Okay friends, thank you for watching. Bye bye. Support చేయండి.